ఏలూరులో ఎంపైర్ డిస్ట్రిబ్యూటర్ వారి రైజ్ ఎలక్ట్రికల్ స్కూటర్ షోరూంను ఆర్టీవో కృష్ణారావు ప్రారంభించారు. ఈ స్కూటర్ అరవై వేల నుండి లక్షా ముప్పై వేల రూపాయల వరకు ఉంటుందని, ప్రభుత్వం నుండి ఈ బండి కొనుగోలుపై ఇరవై తొమ్మిది వరకు ట్యాక్స్ మినహాయింపు ఉంటుందని షోరూం నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మిత్రులు, శ్రేయోభిలాషులు, కొనుగోలుదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యాంపియర్ గుంటూరు
ఆదినారాయణ,
యాంపియర్ అనేది కంపెనీ
లంచ్ సందీప్.
సందీప్.
వీడియో.
Ampere showroom.
Ampere showroom electrical బైక్స్ది showroom ఇక్కడ ఓపెన్ చేసినట్టు జరిగింది. అది ఆర్జేఎస్సి ఎలక్ట్రికల్ షోరూమ్ కింద ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని టూ వీలర్స్, అన్ని రకాల రకరకాల మోడల్స్ సిక్స్టీ థౌజండ్ నుంచి one thirty one lakh thirty thousand లోపు వరకు ఉన్నాయి.
One lakh forty
ఇంకోటి ఏంటంటే, ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ వలన పబ్లిక్ అందరికీ ప్లస్ అట్లాగే మ- మనకి పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ని విరివిగా వాడాలని, అట్లాగే గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఈ వెహికల్స్కి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వటం జరిగింది. ట్వంటీ నైన్ వరకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది. కాబట్టి మీరు ఈ వెహికల్స్ని మనం ఛార్జ్ చేసుకుంటే ప- కొనుక్కున్న ఓనర్కి కూడా మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా చాలా తక్కువ అవుతాయి.
ninety percent save sir.
ఆ, తగ్గ తక్కువ అవుతాయి. అందులో ఈ షోరూమ్ వాళ్ళు కూడా సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నారు. ఈ యాంపియర్ కంపెనీ కూడా మంచి ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో చాలా సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అట్లాగే వీళ్ళకి ఎలక్ట్రికల్ వీటి మీద దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫార్టీ ఇయర్స్ నుంచి వేరే మోడల్స్ కూడా ఉన్నాయి, అంటే ఎలక్ట్రికల్ డివైజెస్. కాబట్టి వీళ్ళు అన్ని నామ్స్, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, కాకపోతే వెహికల్ పబ్లిక్కి ఎలా ఎక్కువ మన్నికగా వస్తుంది అనే దాన్ని స్టాండర్డ్గా తీసుకుని, మన గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం అన్నీ కంప్లీట్ చేసి ఈ షోరూమ్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ షోరూమ్ వాళ్ళకి వారి వ్యాపారం బాగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లాగే పబ్లిక్ కూడా వీళ్ళు ఈ షోరూమ్ తరపు నుంచి వాళ్ళు వెహికల్ అమ్మేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్, అలాగే ఛార్జింగ్ పాయింట్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ, అట్లాగే ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ కూడా, అవేర్నెస్ రూల్స్ కూడా చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏలూరు, ఆంధ్రప్రదేశ్ ఏలూరులో మన యాంపేర్ది one of the branch open చేయడం జరిగింది. సో ఇక్కడ మన డీలర్ ఆర్జేఎస్ ఎలక్ట్రానిక్స్ అని, సో ఆల్రెడీ సిక్స్ ఇయర్ నుంచి ఉన్నారు. సో మన గ్రీవ్స్ వచ్చేసి మనం more than one sixty year one sixty five one sixty five ఇయర్స్గా మన ఆటోమొబైల్ ఫీల్డ్లో ఉంద కంపెనీ. సో అలాగే మనం సిక్స్ సిక్స్టీన్ ప్లస్ ఇయర్గా ఎలక్ట్రిక్ వెహికల్లో ఎక్స్పీరియన్స్ ఉన్న కంపెనీ. సో మనం ఇండియాలో ఇండి ఇండియాలో ఫుల్ అండ్ ఫుల్ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయ్యే ఎలక్ట్రిక్ వెహికల్స్. సో మన వెహికల్ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఆ, మొత్తం ఎల్ఎఫ్పి బ్యాటరీలు లభిస్తుంది వెహికల్స్. దీనివల్ల ప్రీవియస్ బ్యాటరీస్ కన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది కాబట్టి మనం కస్టమర్కి బెస్ట్ సర్వీస్ ప్లస్ వాడ్ లైఫ్ కూడా ఆ, బాగా వస్తుంది. ప్లస్ మన దగ్గర చూసారంటే మనకి సిక్స్టీ థౌసండ్ నుంచి one lakh twenty five thousand దాకా మోడల్స్ ఉండడం ఆ, ఉంటుంది కస్టమర్కి. సో త్రీ పాయింట్ త్రీ అవర్స్లో full charge, so five years or seventy five thousand kilometer warranty ఇవంతా ఉండడం వల్ల సో బెస్ట్ కస్టమర్ సర్వీస్లో యాంపేర్ ఎప్పుడు కూడా ముందుకుంటుంది. యా, ఇంతకుముందు చెప్పినట్టు లిథియం ఫెరోఫాస్ఫేట్ బ్యాటరీ వాడడం జరిగింది మన అన్ని మోడల్లో కూడా. సో అది వచ్చేసి ఆ, మనకి లిథియం అయన్ కన్నా బ్యాటరీ వచ్చేసి అడ్వాన్స్డ్ బ్యాటరీ అనమాట. సో దానికన్నా లైఫ్ కూడా థర్టీ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఈ సెల్ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉండడం ప్లస్ ఆ కెమిస్ట్రీ వల్ల మనకి ఆ, ఈ ఫైర్ ఇన్సిడెంట్ అనేది ఆ, త- రాకుండా ఉండడానికి ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. ఆ, సో ఇది సో మనం ఆ, ధైర్యంగా వాడవచ్చు.